क्षेत्र मित्रांनो, आज का तारीख 24 मई महीने 2025 का ईयर। आज का Maharashtra narayangaon टमाटर मार्केट में 25 केजी टमाटर भाव चलता है 200 रुपये से 1000 रुपये तक टॉप रेट। నమస్తే నా రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. Maharashtra narayangaon టమాటా మార్కెట్లో 25 కేజీల టమాటా బాక్స్ ధర నడుస్తున్నది. ఇక్కడ 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 1000 రూపాయల వరకు మార్కెటింగ్ అయితే జరుగుతున్నది. ఇక్కడ విషయం ఏమంటేనా, Maharashtra narayangaon టమాటా మార్కెట్లో మొత్తం అన్నీ కూడా సీడికాయలు అయితే వస్తున్నాయి, నాటికాయలు కూడా వస్తున్నాయి. ఇక్కడ సాహో కాయలు వచ్చేసి మనం గమనించినట్లయితేనా 25 కేజీల బాక్స్ ధర వచ్చేసి 200 రూపాయల నుండి 300, 400, 500 రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ అథర్వ అనే హైబ్రిడ్ అంటే సీడ్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా 25 కేజీల బాక్స్ వచ్చేసి 200 రూపాయల నుండి 600 రూపాయల వరకు సూపర్ టాప్ అయితే పడుతున్నది మనకు. అదేవిధంగా విరాంగ్ అనే హైబ్రిడ్ రకం కాయలు మనం మాట్లాడుకున్నట్లయితేనా 25 కేజీల బాక్సు 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు దాదాపు 1000 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే రీచ్ అయింది అనమాట. అంటే అనుకున్న విధంగా గత వారం రోజుల నుండి మనము 14 రోజులు, 13 రోజులు, 12 రోజులు ఈ విధంగా పోస్టులు పెట్టి చెప్తా వస్తున్నాం కదా తమ్మేల మీద. అదేవిధంగా ధరలు అయితే పెరిగినాయి అనమాట. బట్ ఏం జరుగుతుందనేది చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. ఇక్కడ Maharashtra narayangaon టమాటా మార్కెట్ నుండి ఎక్కడ టమాటాలు ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయంటేనా కలకత్తాకు, ముంబైకి అయితే ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరుగుతున్నది. ప్లస్ వచ్చేసి బయట స్టేట్ అయితే ఎక్స్పోర్ట్ జరుగుతున్నది అనమాట. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ ధరలు ఇంకా Maharashtra narayangaon టమాటా మార్కెట్లో ధరలు ఇంకా ఎంత మాత్రం పెరిగే అవకాశం ఉంటుంది, అక్కడ పంటలు ఏ విధంగా ఉన్నాయని అనేసి అక్కడ నెక్స్ట్ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you రైతులందరికీ.